Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం రికవర్ అవుతున్నట్టుగా ఉంది. రికవర్ అంటే వేరేం కాదు, అందులో వీడియోస్ పెట్టలేకపోతున్నాను. మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే ఫస్ట్ దేని మీద ఫోకస్ ఉండదు మనకి, దాని నుంచి బయటపడేంత వరకు ఏం వద్దు దేవుడా అనిపించేలా ఉంటుంది. నేను కూడా ఇంచుమించు ఒక పదిహేను రోజుల నుంచి పళ్ళు నొప్పు, పంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నాను. యాక్చువల్గా ఇప్పుడు అండర్ ట్రీట్మెంట్లో ఉన్నాను నేను. ఒక పదిహేను రోజుల కిందట ఒక త్రీ డేస్ విపరీతమైన పంటి నొప్పి. అసలు ఇంకా తెలుసు కదా, పం పంటి నొప్పి వచ్చిందంటే ఇంక మనకి పిచ్చి ఒకటి ఎక్కుతుందంటారు, ఆ టైప్లో ఉంటుంది. దాన్ని తట్టుకోవడం చాలా కష్టం. అఫ్కోర్స్ ఏ నొప్పి వచ్చినా మనకి కష్టంగానే ఉంటుంది, కానీ పంటి నొప్పి ఏంటంటే నైట్ టైం స్టార్ట్ అవుతుంది. చాలామంది తెలిసే ఉంటుంది. నైట్ టైం స్టార్ట్ అయిందంటే నిద్ర ఉండదు, ఇంక మనం మొహం పీకిపోయినట్టుంది, ఏం తినలేము తాగలేము అన్నట్టు అవుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే భయంగా ఉంటుంది. సో నేను కూడా అదే స్టేజ్లో ఉన్నాను అనమాట. వెళ్ళానని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఇంకా నా వల్ల కావట్లేదని చెప్పని. సో క్యావిటీ ఉంది, ట్రీట్మెంట్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అది చెయ్యాలని అన్నారు. ఇంతవరకు డాక్టర్స్ మనకి చెప్పరు, చెప్పలేదు కూడా నాకు. బట్ ఈ డాక్టర్ నాకు చెప్పారు. చాలామందికి పంటి సమస్యలు వస్తూనే ఉంటాయి, వెళ్ళాలంటే భయపడతాం. ఇటు నొప్పి ఉంటే ఇటు తింటాము, ఇటు నొప్పి ఉంటే ఇటు తింటాము, లేకపోతే అటు ఇటు మింగేస్తాము. దానివల్ల డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వచ్చి గ్యాస్ ప్రాబ్లమ్ వస్తే కూడా పళ్ళు పాడైపోతాయి. చాలా రిలేటెడ్ ఉంటాయి అన్నిటికీ మనకి. నేను చేసిన తప్పు మీరు చేయకూడదు. ఈరోజు ఒక మంచి ప్రొడక్ట్, దానికోసమే వీడియో చేయాలని తెచ్చుకున్నాను. ఇగో చూసారా, బుగ్గ ఊరిలా వాచిపోయింది అసలు. నిన్న మొన్న అయితే ఇంకా ఇంత ఉంది, నా ఫేస్ అయినా అన్నట్టుగా ఉంది, ఇంత లావ్ అయిందనమాట. ఇంకా మీకు క్లియర్గా తెలియట్లేదు కొంచెం. ఇటుకి ఏదో బుగ్గలో నేను ఏదో పెట్టుకున్నట్టుగా ఇంకా చాలా తగ్గిపోయింది యాక్చువల్గాను. సో లేదు, మీకు చెప్పాలి, ఆ ప్రోడక్ట్ మీకు షేర్ చేయాలి. నాలాగా అంటే చాలామంది మనం పంటి సమస్యలో బాధపడుతూ ఉంటాం. క్యావిటీయో, గమ్స్ ప్రాబ్లమో, లేకపోతే గమ్ బ్రష్ చేసినప్పుడు రక్తం వస్తూ ఉంటుంది కదా, బ్లీడింగ్ గమ్స్ అవ్వడము, సెన్సిటివిటీ ఉండడము, ఏదో సంథింగ్ ఉంటాయి. పళ్ళు హైజీనిక్గా, ఓరల్ హైజీన్ లేకపోతే మాత్రం చాలా కష్టం. ఒక మంచి ప్రొడక్ట్ దాన్ని షేర్ చేస్తాను. నైంటీ పర్సెంట్ మనం సొల్యూషన్ దొరుకుతున్నట్టే మనకి. ఇలా కనుక మెయింటైన్ చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టే ట్రీట్మెంట్స్ ఎలాగో వెళ్ళాము అంటే ఇంకా మనం బ్లాక్ అయినట్టేను. అఫ్ కోర్స్ వాళ్ళు మనకి ఉన్నదే చెప్తారు. నేను అలాగే ఒక పన్ను తోటని వెళ్తే చాలా పెద్ద బడ్జెట్ అయింది నాకు కూడాను. అంటే ఒక మూడు పళ్ళు దాకా రూట్ కెనాల్ చేయించుకోవాల్సి వచ్చింది. దాంతోపాటు ఇంకొక పన్ను అని చెప్పని మళ్ళీ ఎక్స్ట్రాగా స్టార్టింగ్ ఇప్పుడే అవుతుందని చెప్పని మళ్ళీ దానికి అసలు ఇంకా ఒక పదిహేను నుంచి ఇప్పుడు ఐదు సిట్టింగ్లు అయ్యాయి, ఇంకో మూడు సిట్టింగ్లు ఉన్నాయి నాకు. ఇంత పెద్ద ప్రాసెస్ జరుగుతుందనమాట. సో డాక్టర్ నాకు సజెస్ట్ చేసిన ఒక మంచి ప్రోడక్ట్ని మీకు ఇవాళ షేర్ చేద్దాం అనిపించింది. నిజంగా వర్త్ఫుల్, మామూలుగా ప్రమోషన్ ఏమి కాదు, ఇది నా జెన్యున్గా డాక్టర్ నాకు సజెస్ట్ చేసింది. నేను ఒక బ్రాండ్ తీసుకున్నాను అంతే, అది మీకు షేర్ చేస్తాను. సో దాంతోపాటు ఇంకా మీకు వీడియోలో మాట్లాడాల్సినవి అసలు ఏం చెయ్యాలి మనం ఏంటి అనేదాన్ని వీడియోలోకి వెళ్ళి మనం అన్నీ చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ అనుకున్నాడు తప్పకుండా చేయొచ్చు. లేట్ చేయకుండా మిగతావన్నీ చూస్తూ చూస్తూ దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలామందికి లేడీస్, జెంట్స్, కిడ్స్ అందరికీ యూజ్ అయ్యే వీడియో, స్కిప్ చేయకుండా చూడండి.
వీడియోలోకి వెళ్ళి చూడడానికి ముందు గార్డెన్లో చాలా కూరగాయలు వచ్చాయి. ఇదిగో నిన్నటి వీడియో బుగ్గ చూసారా, ఏదో బూరిలా ఉంది. నాకే ఇలా బుగ్గలు ఉంటే ఎలా ఉండేదని అనుకుంటూ ఉంటాను. ఒక బుగ్గే వచ్చింది, ఇంకో బుగ్గ కూడా ఉండుంటే అప్పుడు చక్కగా బుగ్గలు బూరిలా ఉన్నట్టుగా ఉండేదాన్నేమో అని నాకు నేనే అనుకున్నాను. నిన్న వర్షం పడ్డానికి ముందనమాట ఇది. కాయగూరలన్నీ ఏమేమి ఉన్నాయి చూసి కోద్దాము అని చెప్పని అనుకున్నాను. యాక్చువల్గా మా గార్డెన్లో అన్నీ తెలుసు, బట్ ఈసారి గార్డెన్లో పువ్వులు ఏంటంటే ఎన్ని పువ్వులు ఎప్పుడూ పూయలేదు, అన్ని పువ్వులు పూసాయి. అన్ని పువ్వులతో అలంకరణ అయితే మాత్రం అసలు చాలా బాగా చేశాను అనిపించింది. మా ఇంట్లో ఎన్ని రకాల మందాలు ఉన్నాయి, అన్ని రకాల పువ్వులు పూసినట్టున్నాయి, ఒక రెండు తక్కువేమోను. అన్నీ మీకు సరదాగా షేర్ చేద్దామని అనిపించింది. అంటే చూపిద్దాం ఏమేమి ఉన్నాయి. పెరటి పంట అంటాం కదా, అఫ్కోర్స్ ఇంతకుముందు కూడా మీకు షేర్ చేశాను. వంకాయ చెట్లు ఉన్నాయి, ఇగో ఇక్కడ పుదీనా ఉంది. ఈ మధ్యన పచ్చిమిరపకాయలు కూడా వచ్చాయి. యాక్చువల్గా ఇంట్లో అయిపోయాయి కరెక్ట్గాను, అందుకని సగం పచ్చిమిరపకాయలు అవి కోసాను. కాకరపాదు ఒకటి కొత్తగా వచ్చింది. సో అవన్నీ కోసి మీకు కూడా సరదాగా షేర్ చేద్దాం అనిపించింది. యాక్చువల్గా మొన్న వంకాయలన్నీ కోసేసాను పెద్దవన్నీ నేను, అప్పుడు వీడియో తీయలేదు. ఉదయం వంటగా హడావుడి హడావుడిగా ఉందని చెప్పని ఒక అర డజన్ వంకాయలు కోసి కూరది చేశాను అనమాట. పెరట్లో కదా ఇంకా చక్కగా లేత దవ్వల్లా ఉన్నట్టు ఉంటాయి. పుదీనా ఇది రాత్రికి ఏదైనా బిర్యానీ చేస్తే ఉంటుందని చెప్పని కొంచెం పుదీనా, అలాగే పచ్చిమిర్చి ఇంట్లో ఉన్నవి మళ్ళీ వస్తాయి కదా, ఆల్రెడీ చిన్న చిన్నగా ఉన్నవి చాలానే ఉన్నాయి. ఇటుపక్క మరి ఎప్పుడో తిని ఒక గింజ పండుతుంటే వేసినట్టున్నాను, రెండు మూడు గింజలు. కాకరపాదు అయితే వచ్చింది. ఈ కాకరపాదు వచ్చాక దొండపాదును మొత్తం కవర్ చేసేసింది. సో ఏంటో తొందరగా పండిపోతున్నట్టుగా ఉన్నాయని చెప్పని చిన్న సైజే ఒక అర డజన్ దాకా కోసేసాను. ఎందుకంటే ఫ్రై ఏదో చేసేద్దాంలే, నేను మా మావయ్య గారే కదా, పిల్లలిద్దరూ వాళ్ళకి సింపుల్గా చేసేద్దాం, బాక్స్లో కంటే కాకరకాయ పట్టుకెళ్ళరు అని చెప్పని. మా వారు ఏదో మీటింగ్లో ఉంది కదా ఆఫీస్లోనే తింటాను, ఇక్కడ ఏం వద్దని అన్నారు. అందుకని ఒక పావు కిలో కాకరకాయ అయితే నాకు మావయ్య గారికి సరిపోతుందని చెప్పని కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పని. యాక్చువల్గా దొండకాయలు కూడా కాసినే వచ్చి ఎక్కువ రాలేదు. మొత్తం అన్నీ కలిపితే పెరటి పంట, ఏదో ఒక చిన్న ఆనందం అనమాట మన ఇంట్లో కదా అని చెప్పని. దీనికన్నా ఆనందం నాకు పువ్వులు బాగా పూసి అవి భగవంతుడి దగ్గర పెడితే అది ఇంకా సంతోషంగా అనిపిస్తుంది. ఇవి వండుకుని మనమే తింటాము, బట్ అలంకరణ చేసి చక్కగా పూజ గదంతా మంచిగా పువ్వులతో చేస్తే కన్నుల పండగగా ఉంటుంది. నాకైతే అలా చూసుకుంటూ ఉంటాను పూజ గదిని, ఇన్ని రకాల పువ్వులతో ఎంత బాగున్నారు దేవుళ్ళు అని చెప్పని. అదే నిన్నైతే అనుభూతి బాగా కలిగింది. ఎందుకంటే ఇన్ని పూలు ఫస్ట్ టైం మందారాలు ఒక ముప్పై ముప్పై రెండు మందార పూలు మొత్తం కలిపితే ఫస్ట్ టైం ఏమో ఇన్ని పూలు పూసాయని అనిపించింది. లేకపోతే నేను ఇంతకుముందు సరిగ్గా కౌంట్ చేయలేదో మరి ఏమో తెలియదు కానీ, అంటే ఒక చెట్టుకే ఇరవై పూలు పూసిన రోజులు కూడా ఉన్నాయి.
నేను ఏంటంటే అన్ని రకాలు, ఒక అసలు లేని రకం లేదు. ఇది ఒక రకం, ఇది రెండో రకం మందార పూల్లో, ఇది పెద్దది, ఇది నాలుగు, ఐదు, ఆరు, ఇది ఏడు, అంటే ముద్ద మందారాలు కూడా ఉన్నాయి, ఇది ఎనిమిది, ఇంకా రెండు రకాలు ఉన్నాయి, అవి పూయలేదు యాక్చువల్గాను. పూస్తే తొమ్మిది, పది, ఒక ఇంకొక పదకొండు పన్నెండు రకాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి మా ఇంట్లోను మందారాలు. సో మందార పువ్వు కన్నా అందమైంది ఇంకేముంటుంది అనిపించింది భగవంతుడికి పెట్టడానికి. నిన్నటి వీడియో యాక్చువల్గా ఇది శుక్రవారం కాదు, ఈ రోజు కాదు, ఈ రోజు వీడియో రేపు షేర్ చేస్తాను. నాకేంటంటే ఇంకా లేని మందారాలు ఊళ్ళో చూడండి, ముద్ద మందారం మెరూన్ కలర్లో ఉంటుంది అదొకటి, ఆరెంజ్ కలర్ ఒకటి వెయ్యాలని ఉంది. అంటే ఒక రేర్ కాంబినేషన్లో ఉండే మందార పూలు ఒక రెండు మూడు ఇంకొక రకాలు ఉంటే ఇంకా బాగుంటుంది అని అనిపిస్తుంది. యాక్చువల్గా మెజంతా మందారం ఉందన్నట్టుగా చిన్న మెజంతా మందారం ఒకటి వీధిలో వేశారు, మర్చిపోయాను అది కౌంట్ చేయడం. దాంతో కలిపితే పదమూడు రకాలు ఉన్నట్టు. ఇంకొక రెండు మూడు అయినా కొనుక్కుంటే ఒక పదిహేను రకాలు ఉంటాయి, బాగుంటుంది కదా అప్పుడు అనిపించింది. నిన్న పూజ అది చేసుకునేసరికి చాలా ప్రశాంతంగా అనిపించింది భలే. సో మన ఆరోగ్యం ఇవ్వని మాత్రం మనం దేవుని కోరుకోవడం అంతేను. పంటితో ఇబ్బంది పడుతున్నానని చెప్పాను కదా. యాక్చువల్గా ఇప్పటికీ నాకు అంటే ఒక పన్ను కోసం వెళ్తే రెండు పళ్ళ గ్యాప్లో మనకి క్యావిటీ వచ్చి రెండు పళ్ళ ట్రీట్మెంటు, దాంతోపాటు ఇంకొకటి ఇప్పుడే స్టార్టింగ్గా ఉందని ఇంకొక పన్ను, లాస్ట్ దంతం ఒకటి, దానికే చాలా ఇబ్బంది పెట్టాను. ఆ లాస్ట్ దంతం వల్ల ఏంటంటే పైదాకా వచ్చి బ్రెయిన్ అంటే తల వరకు పట్టినట్టుగా అయిపోయి చాలా బుగ్గ వాచి నొప్పి వచ్చింది. ఇది మాత్రం అయితే మాట్లాడడానికి కూడా కష్టంగా అనిపించింది. ఫైనల్గా అయితే ఇప్పుడు ఓకే, ఇంకా వాపు అయితే ఉంది, అది తగ్గాలి ఇంకాను. సో పంటి సమస్యలన్నిటికీ చెక్ పెట్టడానికి అట్లీస్ట్ మనం ఇప్పటి నుంచైనా ట్రై చేస్తే మనం కొంచెం డిలే చేయొచ్చు. ఆ ప్రొడక్ట్ ఏంటనేది ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తాను, ఒకసారి చూద్దాం.
ఇదే నేను ఇందాక చెప్పపోయిన ప్రొడక్ట్, అగారో వాళ్ళది ultra port portable oral irrigator. ఇది మనకి పళ్ళ సమస్యలన్నింటినీ తీర్చేస్తుండడానికి బెస్ట్ అని చెప్పచ్చు. ఇందాక నేను చెప్పాను కదా, ఇది మనకి మనకి మామూలుగా మనందరం ఫుడ్ తీసుకుంటూ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, మధ్యలో స్నాక్స్ ఏవో తింటుంటాం.
డెంటల్ ఫ్లాజర్, ఇది
కానీ ఎంతమంది మనం వెంటనే పుక్కిలించి మంచిగా నోరంతా నీట్ చేసుకుంటాము, కొంతసార్లు స్కిప్ చేసేస్తాం, ఏముంటుంది అని చెప్పి. బట్ తర్వాత మనకు ప్రా ప్రాబ్లమ్స్ వచ్చిందంటే చుక్కలు కనిపిస్తాయి మనకి, మనీ పరంగాను అట్ the same time మనం దాన్ని తట్టుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. పంటి సమస్యలు ఇగో నేను దంతా లాస్ట్ చేయించుకునేసరికి ఇదంతా అదిరి ఈ నరాలు పైన అంతా నొప్పి నొప్పి మామూలుగా లేదు. రెండు దంతాల మధ్యన చెప్పాను కదా ఇందాక, ఆ ఏరియా అయితే అక్కడ క్యావిటీ ఉంది. ఎందుకంటే మనం బ్రషింగ్ చేసినా కూడా ఎక్కడో అక్కడ ఉండిపోతుంది ఫుడ్ పార్టికల్స్. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది బ్యాడ్ బ్రీత్కి కారణమవుతుంది, అట్ the same time క్యావిటీకి కూడా కారణమవుతుంది. ఎప్పుడు ఫుడ్ తీసుకుంటే మనం అప్పుడు తీసుకున్న తర్వాత వెంటనే ఇలాంటి ప్రొడక్ట్ ఉందంటే మాత్రం ఇంకా అసలు ఎంత మూలల్లో ఉన్న పార్టికల్స్ కూడా ఫుడ్ పార్టికల్స్ బయటకు వచ్చేస్తాయి. ఒకవేళ ఫుడ్ మనకు అక్కడ జామ్ అయ్యి అక్కడంతా పాడవకుండా ఉంటుంటే మనకు పళ్ళ సమస్యలు ఉండవు కదా. బట్ ఇవేం చేసుకున్నా సరే బ్రష్ మాత్రం కంపల్సరీ, టూ టైమ్స్ బ్రష్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. బ్రష్ చేయలేని, బ్రష్ దూరలేని ప్లేసులకు కూడా వెళ్ళి ఇది క్లీన్ చేస్తుంది. సో ఇలాంటి ప్రోడక్ట్ ఉంటే ఇంట్లో అందరం యూజ్ చేసుకోవచ్చు, ఒక్కరికనే కాదు. నాకైతే డాక్టర్ సజెస్ట్ చేశారు. నేనైతే అగారో వాళ్ళది ఇంతకుముందు ఎప్పుడూ యూజ్ చేస్తున్నాను కదా, ఇది తీసుకున్నాను అగారోది. ఇది ఇది హైజీన్ కూడా నేను ఆల్రెడీ దీని మీద ఎంక్వైరీ చేసే తీసుకున్నాను. ఇది ఇలా వస్తుంది. దీంట్లో మనం వాటర్ ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హోల్ ఉంటుంది మనకి. దీంట్లో వాటర్ అంతా పోసుకున్న తర్వాత అయితే మనం ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే మనం మామూలుగా కూడా ఇందులో బ్యాటరీస్ అవి ఉంటాయి, దాంతో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా రెండు నాజిల్స్ వస్తాయి మనకి. జస్ట్ ఈ పైన నాజిల్ ఇలా ఫిల్ చేసి ఫిట్ చేసేయడమే. దీని నిండా వాటర్ పట్టుకుని మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. ఇది power on, next normal, soft, pulse, custom, ఇలా ఫోర్ ఉన్నాయి ఆప్షన్స్. మనం జస్ట్ ఇది ప్రెస్ చేస్తే చాలు, వాటర్ చూడండి మనకు మార్చుకోవచ్చు. ఈ కిందది ప్రెస్ చేస్తే ఇప్పుడు ఆన్లో ఉంది, ఇది ఇవి మారుతాయి మనకి. ఇలా మన ఆప్షన్స్ మార్చుకుని మన సెన్సిటివిటీని బట్టి, అంటే మన పళ్ళు ఎంత సెన్సిటివ్గా ఉన్నాయి, ఎలా మనకి ఫోర్స్ మనకి కావాలి అనేది అడ్జస్ట్ చేసుకుని మనం రోజు ఫుడ్ తిన్న తర్వాత చక్కగా ఇది ఏం లేదు, దీని ఒకసారి మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా మన ఇది ఆపోజిట్, ఇది ఇటు సైడ్ ఉండాలి మన నోట్లో, అలా పెట్టుకుంటే చాలు. నోరు మనం ఏం మూయక్కర్లేదు. వాష్ బేసిన్లో ఇలా పెట్టుకుని అలా నోరంతా మనం తిప్పుకుంటూ ఎటు ఎటు పక్క మనకి వెళ్తుంది లోపల లోపలికి, అలా లోపల దాకా మనం దీన్ని పెట్టుకుని మొత్తం అంతా చేస్తుంటే వాష్ బేసిన్లో మన లోపలికున్న ఎక్కడ ఇరుక్కుపోయినా కూడా బయటకు వచ్చేస్తాయి. మనం చూడండి పిన్నిసులు పెడుతూ ఉంటాం, తీస్తూ ఉంటాం, దానివల్ల ఇంకా డ్యామేజ్ ఎక్కువైపోతుంది తప్ప సొల్యూషన్ కాదు అది. బట్ ఇది వాడుతున్నప్పటి నుంచి నాకే చాలా అనిపించింది, నోరు పుక్కిలించాల్సిన అవసరం లేదు, జస్ట్ తిన్న తర్వాత ఇది ఒక్కటి చేస్తే చాలు, ఇంక మనం ఏమి చేయని అవసరం లేదు. బ్రష్ ఒకటి మనం అటు ఇటుగా చేసి పొద్దున పొద్దునే హడావిడిగా ఏం చేసినా కూడా ఇది ఒక్కటి చాలు. ఏదో నేను ప్రమోషన్ అనుకోకుండా, ఎందుకంటే నాకు డాక్టర్ సజెస్ట్ చేశారు కాబట్టి చెప్తున్నాను నేను. నాకు ఇది ఉన్న తర్వాత అయ్యో చాలామంది నేను షేర్ చేయాలి, నేను కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది మీరు కూడాను. చాలామంది పంటి సమస్యలు అన్నాక ఎవరిని కదిలిస్తే వాళ్ళు మాకు ఉంది కానీ వెళ్ళట్లేదు హాస్పిటల్కి అని అనేవాళ్ళు ఎక్కువ ఉంటారు. అందుకని మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది ఈ ప్రోడక్ట్. ఇదే కాదు, మీకు ఏ బ్రాండ్ నచ్చితే ఆ బ్రాండ్, మీకు లేకపోతే డాక్టర్ ఏదైనా సజెస్ట్ చేశారంటే తెలిసిన డాక్టర్స్ని అడిగాను తీసుకోండి. Water flosser చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇది మంచిది కూడాను. ఇందులో ఫోర్ క్లీనింగ్ మోడ్స్ ఉన్నాయి. ఐపీ సెవెన్ వాటర్ ప్రూఫ్. బాత్రూంలో కూడా మనం ఏమీ టెన్షన్ లేదు, యూజ్ చేసుకోవచ్చు. రొటేటబుల్ నాజిల్ ఉంది. Up to ninety nine percent plaque removal అయిపోతుంది మనకట. మనకి టూ టైప్స్ ఉన్నాయిగా నాజిల్స్, మనం ఎప్పటికి మనం మార్చుకుంటూ ఉండొచ్చు. ఓరల్ ఇరిగేటర్ మెయిన్ యూనిట్ ఇది. ఛార్జింగ్ కేబుల్ ఉంది, యూజర్ మాన్యువల్ కూడా ఉంది, అన్నీ ఉన్నాయి. Dental plaque, food debris, dental ఇంప్లాంట్కి, bleeding గమ్స్కి, dental బ్రేసెస్కి, bad బ్రెత్కి అన్నిటికీ వన్ సొల్యూషన్ అని చెప్పొచ్చు. సో ఈ ప్రోడక్ట్ని మీకు షేర్ చేయాలని చెప్పని ఈరోజు మాట్లాడడానికి వచ్చింది. నేనైతే అసలు అది కూడా లేదు, నాకు చాలా కష్టంగా అనిపించింది. ఇంక బ్రష్ కూడా ఇటు పక్కకి వెళ్ళలేదు, ఏం వెళ్ళదు, ఇంక మొత్తం ఇలా బూరిలా ఉబ్బినట్టుగా ఉంది. ఈరోజు కొంచెం బెటర్ కదా, మీకు వెంటనే ఇది ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి, దాంతోపాటు మిగతావన్నీ కూడా షేర్ చేయాలని చెప్పని ఈరోజు వీడియో చేస్తున్నాను. సో రేపు శుక్రవారం వీడియో ఏంటంటే, ఈరోజు శుక్రవారం వీడియో షార్ట్ కింద మీకు తప్పకుండా షేర్ చేసి, ఎందుకంటే అది మిస్ అవ్వడం నాకు ఇష్టం లేదు కాబట్టి మీకు కూడా ఇష్టం కదా. అందులో పాట కూడా అడిగారు కాబట్టి పాట కూడా పూర్తిగా పాడడానికి ట్రై చేస్తాను, లక్ష్మీరావే మా ఇంటికి. సో ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.